రాష్ట్రవ్యాప్తంగా ఈ రోజు నుంచే నేటి నుంచి సచివాలయ ఉద్యోగుల నిరసనలు. అక్టోబర్ 5 వరకు నిరసనలు జరగబోతూ ఉన్నాయి. డైరెక్టర్ను కలిసి సమాచారం ఇచ్చిన ఉద్యోగ సంఘాల జేఏసీ. 15 రోజుల క్రితం నోటీసులు ఇచ్చినా స్పందించని సర్కార్. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అక్టోబర్ 5 వరకు కూడా సెప్టెంబర్ 29 నుంచి 23 నుంచి నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకైతే హాజరవుతారు. సెప్టెంబర్ 26న భోజన విరామంలో మండల ఇక్కడ మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన చేస్తారు. సెప్టెంబర్ 27న మహాత్మా గాంధీ, బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు వినతిపత్రాలు ఇస్తారు. సెప్టెంబర్ 28న విశాఖ వేదిక ఉత్తరాంధ్ర ప్రాంతీయ సభ అయితే ఉంటుంది. 26 జిల్లాలకు సంబంధించి వస్తారు. ఇక సెప్టెంబర్ 29న పెన్షన్ పంపిణీ నగదు బ్యాంకు నుంచి విత్డ్రా అనంతరం చేసిన అనంతరం అధికారిక వాట్సాప్ గ్రూప్ నుంచి వైదొలగాలని డిసైడ్ అయ్యారనమాట. నెక్స్ట్ ప్రధాన డిమాండ్లు మనం చూసుకుంటే పని వేళ పాటించకుండా వీడియో కాన్ఫరెన్స్లు ఉండకూడదని చెప్తున్నారు. ఇక సెలవులు, పండుగలు, ఆదివారంలో విధుల నుంచి అయితే విముక్తి కల్పించాలంటున్నారు. ఇంటింటి సర్వేలు, ఇతర పనుల నుంచి విముక్తి కల్పించాలని, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను మాతృశాఖలకైతే అప్పగించాలని, సచివాలయ ఉద్యోగులకు నేషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని, సచివాలయ ఉద్యోగుల కేడర్ను జూనియర్ అసిస్టెంట్ కేడర్కు మార్చాలని చెప్పి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇవన్నీ మరి జరుగుతాయా జరగవన్నది అయితే మనం ఇంకా చూడాలి. మొత్తం మీద వీరైతే ఈ రోజు నుంచి విధులు అయితే బహిష్కరిస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.